హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే మేము కాఫీ తీస్తున్నామండి. కాఫీ అయితే పండిపోయిందనమాట. ఇప్పుడైతే చేనుకి వెళ్తున్నాము. మా చేనులో నీళ్ళు దొరకదు కదా, అందుకనే పెద్ద బాటాలో వేసుకొని తీసుకెళ్తున్నాను. సో ఇప్పుడైతే వెళ్దాం రండి. అబ్బా, అలసిపోయాను. ఫుల్ ఘాటి మా చేనుకి వెళ్ళాలంటే, అందుకని అలసిపోతున్నాము. సో కొంత దూరం అయితే వచ్చామండి. మొత్తానికైతే ఘాటి ఎక్కేసాను. చూడండి, ఇదో పైన ఉన్నాను. చుట్టుపక్కనంతా చూడండి వ్యూ ఎలా ఉందో. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియో చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఎక్కడ అడుగు పెట్టాలో కూడా భయం భయం, పాములు ఉంటాయని. అందుకని నేను చేనులో వచ్చినప్పుడు చూడండి షూ వేసుకుని వస్తాను. సో ఇప్పుడైతే మా చేనులో ఎంటర్ అయిపోయాము. ఇదే మా చేను. ఇదే కాఫీ గింజలు. ఎవరెవరు వచ్చి ఉన్నారు విజయ? హా?
చింజామ అతనికి ఇంకా దితేసమన్నా.
మాల బుడిలో యాచ. ఓ గింజలు కూడా ఇదిగో బయట వచ్చేస్తున్నాయి, మొత్తం రాలిపోయినాయి. ముందు పండిన గింజలేమో. చూడండి, మేమైతే బకెట్లు తీసుకొచ్చామండి. బకెట్లకి ఇలా కోస్తున్నాం చూడండి. ఇక ఒక విధంగా తీయడానికి చాలా రిస్క్ అండి, అడుగు పెట్టడానికి కూడా భయం లాగా. ఎందుకంటే కాఫీ చెట్లు కిందన దూరి తీస్తాం కదా, కిందన పైన ఎక్కడ చేయి పెట్టి తీస్తామో తెలియదు, ఎక్కడ కాలు పెట్టి తీస్తామో తెలియదు, పాములు ఉంటాయి.
మా తమ్ముడు, "అక్క నువ్వు బండి నేర్చుకో అక్క, నడిపించేస్తున్నావు" అనేసాడు నాకు.
ఎవరు?
యస్మోన్ గాడు, మొన్న శనివారం.
అవునా? మరి నువ్వు ముందు నేర్చుకోరా అనవలసింది.
నన్ను అలా అనేసాడు ఇంకా.
పిన్ని పద పిన్ని, అంబలు తాగుదాం.
వెళ్ళరా తాగు. విజయ్ అయితే అంబలు తాగుతుందంట, అందుకనే ఆకులతోని డొప్ప చేసి ఇస్తున్నాను.
తీసుకొచ్చాను, ఎక్కడ పెట్టేసాను. నీకన్నా నేనే బాగా చేసినట్టున్నాను. పోయి పిన్ని, చాలు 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 పిన్ని.
ఎన్న సో ఇప్పుడైతే మిరపకాయ కొరుకుతూ అంబలు తాగుతున్నానండి. మిరపకాయ మాత్రం చాలా కారంగా ఉంది. ఆకలేసింది, అన్నం తింటున్నాము. కూర, మిరపకాయలు ఇవి ఒరిస్సా నుంచి మా అత్త వాళ్ళు తీసుకొచ్చారు నిన్న, నాటు జొన్నలు. ఇగో చేనులో ఆకలికి తినడానికి ఇంట్లో పండించిన అరటి, తర్వాత ఉడకబెట్టిన జొన్నలు, అంబలతో తాగడానికి మిరపకాయ, తర్వాత ఉప్పు అన్నీ తీసుకొచ్చామన్నమాట. నాకు మధ్యాహ్నం పూట మిరపకాయ కొరుకుతూ అంబలు తాగడం అంటే చాలా ఇష్టము. ఓహో, మీ ఈ ఊరు గురించి నాకేం తెలుసురా?
అబ్బాయ్యా ఎప్పుడు వినలేదేటి పిన్ని?
పా.
తాత వాళ్ళు కాస్త ఏజ్డ్ ఉన్నప్పుడు అంట పిన్ని, శ్మశానాలు పక్కన ఈతల అటు ఊరు బాగుంటుంది కదా అనేసి అటు కట్టుండేరంట. కానీ ఏమైందో తెలియదు కానీ రోజుకి ఇద్దరు ఆరుగురు అలా చనిపోతుంటే కొంతమంది అంటే ఇటు తీసుకొచ్చేసారంట, కొంతమంది ఊరు వదిలేసి వెళ్ళిపోయారంట.
చిన్నది మన ఊరే వదిలేసారా? అయ్యో.
అలాని చెప్తుండింది ముసలి.
నాకు చెప్పింది అక్కడ, నాకు కూడా అలాగే చెప్పారు. చిన్నదే, మొత్తం తెలియదు నాకు. అయితే పాత కోయిన్స్ ఉండేవట అక్కడ, అవి మెరిసేవట అనేసి చెప్పారురా. కానీ
పాత కాయిన్స్ ఏమో కానీ ఆవులకి గంటలు కట్టేవాళ్ళు కదా అప్పట్లో. అయితే ఎవరైనా చనిపోతున్నారంటే ముందే ఆ ఆవులు ఇంకా ఆ గంట బాగా ఇదయ్యేది, ప్లస్ బాగా మెరిసేది అనేసి అంటుండింది ముసలిది.
అవునా? అక్కడ ఉన్నప్పుడట రోజు చచ్చిపోవడం అట. అందుకే ఆ ఊరికి ఉండకుండా
అప్పుడు బాగా దెయ్యాలని నమ్మేవాళ్ళు కదా పిన్ని. ఏదో వైరస్ వచ్చేసి ఉంటుంది అప్పట్లో.
అందుకే ఈ ప్లేస్లో ఉండిపోయారంట యువతల వీధి.
అటు సైడు ఒకసారి దేనికో వెళ్ళాను పిన్ని, ఇల్లుది చూశాను అనమాట. అటువైపు ఏమైనా ఇల్లులు ఉన్నాయా అనేసి అడిగాను ముసలిదానికి, అప్పుడు చెప్పింది అది.
విజయ్, నెక్స్ట్ వీడియో ఏ వీడియో చేద్దాం?
క్యాంపింగ్ వీడియో చేద్దాం పిన్ని, రాయి పైన.
ఎక్కడ చేద్దాం?
మన ఊర్లో అందమైన ప్లేస్ ఉంది కదా పిన్ని, అక్కడ చేద్దాం పైన, బాగుంటుంది మార్నింగ్ టైమ్స్.
రాయి పైన, ఊరు పైన?
ఊరి పైన.
అదే మార్నింగ్ మార్నింగ్ చూపించడానికి బాగుంటుంది కదా పొగ మంచులో, అక్కడే చేద్దాం అయితే.
సో నెక్స్ట్ అయితే క్యాంపింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాము. మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. కుకింగ్ వీడియో చేయాలా, క్యాంపింగ్ వీడియో చేయాలా, మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మేము ఖచ్చితంగా చేస్తాము నెక్స్ట్ వీడియో. కానీ భయపడతాం మేము విజయ, క్యాంపింగ్ వీడియో రాత్రిపూట. అసలే మన అడవిలో ఎలుగుబంట్లు, అడవి పందులు ఎక్కువ ఉన్నాయి.
ఏదైనా చేసేటప్పుడు భయపడి చేయకూడదు పిన్ని. నువ్వు మరీను మంట పెట్టి ఉంచేస్తే రావేమో కదా, అలా అనేసి కూడా చెప్పలేములే.
మంట పెడితే రావు. మనకొకటి టెంట్ మళ్ళా లేదు కదా, అది బాధ. డబ్బులు యూట్యూబ్ నుంచి అయినా వస్తే టెంట్ ఒకటి కొనేసుకొని క్యాంపింగ్ వీడియో చేయవచ్చు కదా. క్యాంపింగ్ చేద్దాం అంటున్నావు కదా, ఏ కర్రీ చేద్దామో ఏ వంట చేసుకుందాం అనుకుంటున్నావు చెప్పు.
చలికాలం కాబట్టి వేడిగా చికెను. నాకు ఏదైనా చికెనే ఫస్ట్. నాటుకోడి అది కూడా బయట కొన్నది కాదు, ఇంటిని ఊరిది.
ఎంత ప్లేన్ వేసేసా.
వేడి వేడిగా తింటే ఎంత బాగుంటది తెలుసా పిన్ని.
కుండలో ప్రిపేర్ చేద్దామా, లేకపోతే కుండలో చికెన్ వండేసిన తర్వాత ఏం చేద్దామంటే తోపత బాగుంటుంది కదరా నాటుకోడు కొని
తోపతో అంటే పీతలు ఉండాలి పిన్ని.
పీతలా?
కాంబినేషన్ బాగుంటుంది తోప అండ్ పీతలు. కొన్ని ఫ్రై చేయి, కొన్ని రాబపోసే పిన్ని.
అలాగే చేద్దాం.
నేను హెల్ప్ చేస్తాను, నాకు తెలియదులే అంతగా.
తిందా.
సో మా చేనులో లొకేషన్ అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడైతే ఇంత తీసామండి.
సో ఇదిగోండి ఇంత ఏరాము. ఇదిగో చిన్న చిన్న బకెట్లకి ఇలా ఏరుతున్నాం అనమాట. ఇదిగో కవర్లకి.
ఇప్పుడైతే సర్దేసుకుంటున్నాము. టైం అయిపోయింది, 4 గంటలు అయిపోయింది కదా. చేనులో అయితే 4 అయిపోతే చీకటి అయిపోద్ది అనమాట. లోయలో ఉంది కదా. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేస్తున్నాము.
నీడ ఉన్న దగ్గరే మేమైతే బతుకుతుంది అనుకున్నాము. ఇక్కడైతే అసలు నీడ లేని దగ్గరే పెద్ద సెట్ అయిపోయి చాలా ఎక్కువ కాసింది కాఫీ. చూడండి కాఫీ చెట్టు ఇది ఒక్కటే అన్నమాట ఇక్కడ నాటుకున్నాము. సో చాలా అంటే చాలా ఎక్కువ ఇది చూడండి ఇలా కాసింది. చేనులో అయితే తక్కువే వచ్చింది. సో ఇంటికైతే చాలా ఎక్కువ కాసింది ఒకే ఒక చెట్టు. చేనులో ఇంత వచ్చి ఉంటే బాగుండును.
మా ఇంటి ముందుకైతే ఒకే ఒక్క చెట్టు ఉందండి. ఇది చాలా కాసి ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో.
సో పండని కాయలు అయితే చూడండి, ఇగో ఇంకా ఉన్నాయి. ఇగండి చాలా ఎక్కువ అనమాట. ఒకే సెట్లో 2 కేజీలు వచ్చి ఉంటుంది, 2 కేజీలు దాటుతుంది కూడాను. సో ఇదైతే కేజీ అవుతుంది. చాలా ఎక్కువ వచ్చింది కాఫీ. సో ఇదిగండి ఇన్ని తీసాను.
ఇంటి ముందు కాడ ఉన్న చెట్టుదైతే తీసేసిన తర్వాత మా పిల్లలతో పాటు కాఫీ మిషన్లో అయితే కాఫీ ఆడిపిస్తున్నామండి.
ఇటు కరెంట్
సో మా పిల్లలైతే సెలవు రోజు పని అయితే చాలా చేస్తారండి, నాతో పాటు చాలా సపోర్ట్ చేస్తారనమాట.
కుదరట్లేదు, ఒక నిమిషం.
చదువుతో పాటు పిల్లల్ని ఇలా పని కూడా నేర్పించాలండి చిన్నప్పటి నుంచే.
పోతే రోహని వరాల అతని మో పను హాజత.
అంతేకాదండి, ఇలా ఆడిపించిన తర్వాత ఫుల్ డ్రై అయ్యే వరకు ఆరవేసుకుంటాము. అప్పుడు మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకుంటాము. సో మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఆరవేసే వీడియో కూడా చిన్నది పెడతాను నెక్స్ట్ వీడియోలో.